Munawar Faruqui మీకు అందరికీ తెలుసు కదా. మునావర్ ఫరూఖీ సీతమ్మ తల్లిని అత్యంత ఘోరంగా అవమానించినటువంటి ఒక వ్యక్తి. స్టాండప్ కామెడీ పేరుతో వికృతమైనటువంటి విన్యాసాలు చేసేటటువంటి ఒక అధముడు. అటువంటి వ్యక్తి గతంలో హైదరాబాద్ కూడా వస్తాను అని హల్చల్ చేశాడు. కేటీఆర్ రెడ్ కార్పెట్ పరిచి భావ ప్రకటన స్వేచ్ఛ అందరికీ ఉంటుంది, కామెడీని ఎంజాయ్ చేయడం రావాలా అని చెప్పేసినటువంటి కేటీఆర్ గతంలో. ఆ వ్యక్తి మునావర్ ఫరూఖీ హిందువులను అంత దారుణంగా అవమానించినప్పటికీ కూడా, ఇతిహాసంలో ఉన్నటువంటి సీతమ్మ రాముడి పాత్రల్ని కించపరిచినప్పటికీ కూడా Bigg Boss last season, Hindi Bigg Boss last సీజన్లో విన్నర్ అయ్యాడు. ఓట్లు ఎవరు వేసి ఉంటారు? హిందువులేగా సగం మంది, సగమైన మెజారిటీ హిందువులేగా ఓట్లు వేసి ఉంటారు. సో నీ రాముడిని నీ తిట్టినా, నీ కృష్ణుడి విగ్రహం పగలగొట్టినా నీకు ఫరక్ పడదు. దేశంలో ఉన్నటువంటి ప్రతి సెక్యులర్ హిందువు అలాంటి దౌర్భాగ్యకరమైనటువంటి స్థితిలో ఉన్నారు, ముఖ్యంగా యువత. సో ఈ మునావర్ ఫరూఖీ గారికి సంబంధించినటువంటి వార్త ఇది. ఏంటంటే, stand up comedian Bigg Boss winner Munawar Faruqui మరోసారి వివాదాల్లో నిలిచాడు. ముంబైలోని హుక్కా బార్లో జరిగినటువంటి సోదాల అనంతరం అతన్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నగరంలోని ఫోర్ట్ ఏరియాలో చట్టవిరుద్ధంగా నడుపుతున్న హుక్కా బార్లలో మంగళవారం రాత్రి నుంచి బుధవారం తెల్లవారుజాము 5 గంటల వరకు పోలీసు సోదాలు జరిగాయి. కొంత మొత్తంలో నగదు, కొన్ని హుక్కా పార్ట్స్ను సీజ్ చేశారు. దాడుల్లో భాగంగా ఫరూఖీ మరికొందరు హుక్కా పీలుస్తున్నట్లుగా సిబ్బంది గుర్తించారు. దానికి సంబంధించిన దృశ్యాలు మా వద్ద ఉన్నాయి. మొత్తం 14 మందిని అదుపులోకి తీసుకున్నామని అధికారులు తెలిపారు. వారిపై మోపిన సెక్షన్లు బెయిల్ ఇచ్చేందుకు అనుకూలంగా ఉండటంతో వారికి నోటీసులు ఇచ్చి విడుదల చేశామని తెలిపారు. ఇదిలా ఉంటే మతపరమైన మనోభావాలు దెబ్బతీశారంటూ అతడి షోపై ఫిర్యాదులు అందడంతో 2021లో నెల రోజుల పాటు మునావర్ జైలు జీవితం గడిపాడు. 2022లో లాకప్ రియాలిటీ టీవీ షో విజేతగా నిలిచాడు. తర్వాత బిగ్ బాస్ 17లో కూడా విజయం సాధించాడు. సో హిందువులను వెక్కిరించండి, హిందువుల ఓట్లతోనే, అంటే అది బిగ్ బాస్ అవని లేకపోతే జనరల్గా ఏ ఎన్నికలు అవని, మళ్ళీ గెలిచి మీసం మెలేయండి.